యూనివర్స్తో కలిసి కోరికలను సాధించే రహస్యం. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, కొందరు వ్యక్తులు తమ కోరికలను ఎందుకు అంత త్వరగా సాధిస్తారు? యూనివర్స్ వారి కోసం మార్గం సిద్ధం చేసినట్లు అనిపిస్తుంది కదా? ఈ రహస్యమేమిటో మీకు చెప్తాను. యూనివర్స్ నుండి ఏదైనా సాధించడానికి అతిపెద్ద రహస్యం ఏమిటంటే ముందుగా దానికి కృతజ్ఞతలు చెప్పడం. అవును, ఇదే Law of Attraction యొక్క నిజమైన మాయాజాలం. మీరు కోరుకునే ముందే అది మీకు ఇప్పటికే లభించినట్లు ఊహించండి. మనలో చాలామంది ఆలోచిస్తారు, మాకు ఏదైనా లభించినప్పుడే కృతజ్ఞతలు చెప్పాలి అని. కాని యూనివర్స్ యొక్క నియమం దీనికి విరుద్ధంగా ఉంటుంది. మీరు ముందుగానే కృతజ్ఞతలు చెప్పడం ప్రారంభించినప్పుడు యూనివర్స్ మీ కోరిక ఇప్పటికే నెరవేరినట్లు భావిస్తుంది మరియు దానిని వాస్తవంగా మార్చడానికి పనిచేస్తుంది. ఇది జాదు కాదు, సైన్స్ మరియు ఆధ్యాత్మికత యొక్క లోతైన సమ్మేళనం. మన మనస్సు ఊహ మరియు వాస్తవం మధ్య తేడాను గుర్తించలేదు. మీరు ఏదైనా సాధించడానికి ముందే దానిని అనుభవించడం ప్రారంభిస్తే, కృతజ్ఞతలు చెప్పడం ద్వారా, దానిని ఊహించడం ద్వారా మీ మనస్సు మరియు యూనివర్స్ రెండూ దానిని నిజం అని నమ్మడం ప్రారంభిస్తాయి. Thank you universe అనే మూడు పదాలు మీ జీవితాన్ని మార్చగలవు. మీరు ప్రతిరోజు thank you universe అని చెప్పడం ప్రారంభించినప్పుడు మీ మనస్సు కొరత ఆలోచన నుండి సమృద్ధి ఆలోచనకు మారుతుంది. విజ్ఞానం చెప్పినట్లు ప్రతీదీ శక్తి. మీ శక్తి ఉన్నత స్థాయికి చేరినప్పుడు యూనివర్స్ మీకు అదే స్థాయి విషయాలను అందించడం ప్రారంభిస్తుంది. ఉదాహరణకు, మీరు విజయం కోరుకుంటే నాకు విజయం రావడం లేదు అని ఆలోచించకండి. బదులుగా thank you universe, నేను ఇప్పటికే విజయవంతుడని అని చెప్పండి. మీ శక్తి మారిన వెంటనే మీ వాస్తవికత కూడా మారడం ప్రారంభమవుతుంది. ఎలా ప్రారంభించాలి? ఉదయం లేచిన వెంటనే మూడుసార్లు చెప్పండి, thank you universe, నా కోరిక ఇప్పటికే నెరవేరింది. రాత్రి నిద్రపోయే ముందు చెప్పండి, thank you universe, నా జీవితంలో అద్భుతాలు జరుగుతున్నాయి. కృతజ్ఞత జర్నల్ రాయండి, thank you universe, నాకు నా కలల ఉద్యోగం లభించింది. Thank you universe, నేను ఇప్పుడు ప్రతి నెలా మంచి ఆదాయం సంపాదిస్తున్నాను. Thank you universe, నేనిప్పుడు సంతోషకరమైన మరియు విజయవంతమైన వ్యక్తిని. రాయడం వల్ల ఈ భావనలు మీ అవచేతన మనస్సులో మరింత లోతుగా నాటుకుంటాయి. నిజ జీవిత కథలు. అపజయం నుండి విజయం వరకు. ఒక వ్యక్తి తనను తాను ఎప్పుడూ అసఫలుడిగా భావించేవాడు. అతను ప్రతిరోజూ thank you universe చెప్పడం ప్రారంభించాడు.
తనను తాను విజయవంతంగా, సంతోషంగా ఊహించుకున్నాడు. కొన్ని నెలల్లోనే అతనికి కొత్త అవకాశాలు లభించాయి మరియు అతని జీవితం పూర్తిగా మారిపోయింది. సంతోషకరమైన జీవితం. ఒక మహిళ ప్రతిరోజూ యూనివర్స్కు కృతజ్ఞతలు చెప్పేది. Thank you universe, నా జీవితం సంతోషకరమైనది మరియు సమృద్ధిగా ఉంది అని. ఆమె తన జీవితం ఇప్పటికే తాను కోరుకున్నట్లుగా ఊహించుకునేది. కొన్ని సంవత్సరాల్లో ఆమె జీవితం నిజంగా మారిపోయింది. రవి కథ చూద్దామిప్పుడు. ఒక సాధారణ యువకుడు, అతన్ని అందరూ నిరాశజనకంగా భావించేవారు. కుటుంబం, స్నేహితులు, ఆఫీస్లోని సహోద్యోగులు అందరూ అతనికి నీవు ఏమీ సాధించలేవు అని చెప్పేవారు. రవి మనసు పూర్తిగా కుంగిపోయింది. కాని ఒకరోజు అతను ఒక వీడియో చూశాడు. అందులో ఇలా చెప్పారు, మీరు యూనివర్స్కు ముందుగానే కృతజ్ఞతలు చెప్పడం ప్రారంభిస్తే మీ జీవితం మారిపోతుంది అని. రవి నిర్ణయించుకున్నాడు. ఉదయం చెప్పాడు, thank you universe, నా జీవితం ఇప్పటికే మారిపోయింది. రాత్రి, thank you universe, నేను విజయవంతుడని. ప్రతిరోజూ ఐదు నిమిషాలు అతను తనను తాను విజయవంతమైన వ్యక్తిగా ఊహించుకున్నాడు. ఆ తరువాత అద్భుతాలు జరగడం ప్రారంభమయ్యాయి. మొదటి వారం రవి తనలో ఆత్మవిశ్వాసం పెరగడం గమనించాడు. మూడవ వారం అతనికి ఒక పెద్ద క్లయింట్ లభించాడు. ఒక నెలలో అతను రెండు సంవత్సరాలుగా కోరుకుంటున్న ప్రమోషన్ సాధించాడు. అందరూ ఆశ్చర్యపోయారు. రవి, నీవు పూర్తిగా మారిపోయావు అని అన్నారు. రవి నవ్వి మనసులో చెప్పుకున్నాడు, thank you universe. మీకోసం మూడు శక్తివంతమైన చిట్కాలు. బ్రహ్మముహూర్తం ఉదయం నాలుగు గంటల నుండి ఐదు గంటల వరకు. ఈ సమయంలో thank you universe అని చెప్పండి. ఇది అత్యంత శక్తివంతమైన సమయం. రోజుకు ఐదు సార్లు మీ కోరిక కోసం యూనివర్స్కు కృతజ్ఞతలు చెప్పండి. రాయండి. ప్రతిరోజు ఒక నిమిషం మీ కోరికను రాయండి. ఇది పది రెట్లు ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. ఈ మూడు తప్పులను నివారించండి. నా కోరిక ఎప్పుడు నెరవేరుతుంది అని బారబార ఆలోచించడం నీచశక్తిని పంపుతుంది. యూనివర్స్పై సందేహం, ఇది మీ మేనిఫెస్టేషన్ను ఆపివేస్తుంది. నీచ ఆలోచనలు. ఎల్లప్పుడూ సానుకూలంగా, సంతోషంగా ఉండి యూనివర్స్కు కృతజ్ఞతలు చెప్పండి. యూనివర్స్తో ఎలా మాట్లాడాలి? ఉదయం, thank you universe, నా కోరిక ఇప్పటికే నెరవేరింది. పగలు, thank you universe, నేను ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను. రాత్రి, thank you universe, నా జీవితంలో అద్భుతాలు జరుగుతున్నాయి. మీరు ఇక్కడి వరకు చదివినట్లయితే ఇది యాదృచ్ఛికం కాదు. మీరు మార్పుకు సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడే కామెంట్ చేయండి thank you universe అని, మరియు ఈ సందేశాన్ని షేర్ చేయండి. తద్వారా ఇతరులు కూడా తమ జీవితంలో ఈ అద్భుతాలు చూడగలరు. ఉంటాను, మీ శ్రీదేవి, మీకోసం యూనివర్స్.